శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం జగద్గురు వేదవ్యాస శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 90, షష్టమ స్కందం, అధ్యాయం 14. నిన్న నిమి మహారాజుకి వశిష్ఠుడు శాపం పెట్టడం, తర్వాత ఒకళ్ళనొకళ్ళు శాపం పెట్టుకోగా వశిష్ఠుడు తర్వాత మళ్ళీ మిత్రావరుణులుగా తేజస్సులోకి వెళ్ళటం, తర్వాత మిత్రావరుణులు దగ్గర నుంచి అగస్త్యుడు వశిష్ఠుడిగా జన్మించడం, వశిష్ఠుడు మహర్షి మళ్ళీ ఇక్ష్వాకు వంశస్థులు తన వాళ్ళకి గురువుగా స్వీకరించి తీసుకువెళ్ళారని చదువుకున్నాం నిన్నటి వరకు. ఇప్పుడు అధ్యాయం 14. వ్యాస మహర్షి, వశిష్ఠుడి దేహ ప్రాప్తి చెప్పావు, బాగుంది. నీవి సంగతి ఏమిటి? అతడు మళ్ళీ శరీరం పొందాడా? ఎలా పొందాడు? ఆ కథ కూడా చెబితే శాప వృత్తాంతం పూర్తి అవుతుంది కదా అన్నాడు జనమేజయుడు. అయితే వినమంటూ మొదలుపెట్టాడు వ్యాసుడు. నిమి మహారాజుకు జగన్మాత వరం. వశిష్ఠుడు నిమి మహారాజును శపించాడన్న సంగతి యజ్ఞం చేస్తున్న ఋత్విజులకు మునీశ్వరులకు తెలిసింది. చాలా బాధపడ్డారు. రాజును పరామర్శించారు. ఇంకా యజ్ఞం పూర్తి కాలేదు, ముగింపు దశలో ఉంది. దీక్షాధారిగా ఉన్న యజమానుడు పరమ ధార్మికుడు శాపదగ్ధుడవుతున్నాడంటే మనమంతా చూస్తూ ఊరుకోవడమేనా? దీనికి ఏదైనా విరుగుడు చేయగలమా అని చాలాసేపు సమాలోచనలు జరిపారు. ఏ దారి కనిపించలేదు. వశిష్ఠుడికి శాపానికి తిరుగులేదు, వశిష్ఠుడి శాపానికి తిరుగులేదు, అనుభవించాల్సిందే అని తేలడంతో అందరూ అవాక్కయ్యారు. నిమి మహారాజు శరీరంలో నెమ్మది నెమ్మదిగా మార్పు రావడం మొదలైంది. అది గమనించిన ఋత్విజులు దానికి కావలసిన వేద మంత్రాలతో, గంధ మాల్యాది విలేపనాలతో ఒకవైపు అతడి శరీరాన్ని రక్షిస్తూ మరొక వైపు త్వర త్వరగా యజ్ఞం ముగించారు. అసమాప్తంగా ఉండిపోయిందనే అపప్రదమా దానివల్ల వచ్చే ప్రమాదాన్ని నివారించారు. యజ్ఞం ముగియగానే అవభృత స్నానం చేయించి ఋత్విక్తులు యజమానుని బహుదా స్తుతించారు. నిమి మహారాజు సంతృప్తి చెంది సంతోషించాడు. దేవతలు కూడా ప్రసన్నులై ప్రత్యక్షమయ్యారు. ఎలాగోలాగా యజ్ఞం పూర్తి చేయించారు. సకల ఉపచారాలను అందుకున్నారు. నిమి మహారాజా, నీ దీక్షకు నీ యజ్ఞానికి ప్రసన్నులమయ్యాము. నీకేదైనా వరం ఇద్దామని వచ్చాము, కోరుకో. ఈ యజ్ఞం వల్ల నీకు ఉత్తమ జన్మ లభిస్తుంది. వశిష్ఠ శాపం వల్ల ఈ శరీరం రాలిపోతే రాలిపోని, పునర్జన్మలో నీకు దేవరూపం కావాలో మానవ దేహమే కావాలో కోరుకో, అనుగ్రహిస్తాం అని దేవతలంతా ముక్త కంఠంతో పలికారు.
అప్పటికే నిమి శరీరం రాలిపోయి ఆత్మ మిగిలింది. అదే బదులు పలికింది. దేవతలారా, యజ్ఞం పూర్తి అయింది. మీరు ప్రసన్నులయ్యారు, అంతే చాలు. నాకిప్పుడు చాలా సంతృప్తిగా ఉంది. నాకు ఏ దేహం మీద వాంఛలేదు. శరీరం ఏదైనా ఎప్పుడో ఒకప్పుడు నశించిపోయేదే. అందుచేత ఏ రూపమూ నాకు వద్దు. సకల ప్రాణికోటికి చూపుల్లో నేనుంటాను. వాయు రూపంలో కన్నుల్లో సంచరిస్తాను. ఈ వరం అనుగ్రహించండి అని అడిగాడు. శరీరం వద్దు, ఏ రూపం వద్దు, కానీ సకల ప్రాణికోటి చూపుల్లో నేనుంటాను, అంటే వాయు రూపంలో కన్నుల్లో సంచరిస్తాను అని అడిగారు. ఈ వరం అనుగ్రహించడానికి అడిగింది. ఇటువంటి వరం ఇవ్వటం తన శక్తికి మించినదని, దీన్ని కేవలం జగదీశ్వరుడు మాత్రమే ఇవ్వగలదని, యజ్ఞంతో సంతృప్తి చెందింది కనుక తప్పకుండా ఇస్తుందని జగదీశ్వరుని ప్రార్థించమని సలహా చెప్పి దేవతలు నిష్క్రమించారు. నిమి ఆత్మ వెంటనే జగన్మాతను ప్రార్థించింది. గద్గద కంఠంతో బహుధ వివిధ స్తోత్రాలతో అభ్యర్థించింది. జగదీశ్వరి ప్రత్యక్షమైంది. కోటి సూర్య ప్రకాశంతో రాశీభూత సౌందర్యంగా విరాజిల్లుతున్న జగన్మాతను దర్శించి నిమి ఆత్మ కృతకృత్యమైంది. మోక్షదాయకమైన జ్ఞానాన్ని ఇమ్మని, సకల ప్రాణికోటికి కన్నుల్లో కలకాలం కాపురం ఉండేలా వరమిమ్మని కోరింది. జగదీశ్వరి అంగీకరించింది. ప్రారబ్ధ కర్మల అవశేషాన్ని బట్టి నీకు విమలమైన జ్ఞానం తప్పక లభిస్తుంది. సకల ప్రాణికోటికి కన్నులలో వాయు రూపంలో నీకు నివాసం సిద్ధిస్తుంది. నువ్వు కారణంగానే కన్నులు నిమిషం పొందుతాయి. ఇది మానవులకు, జంతువులకు, పక్షులకు మాత్రమే. దేవతలు అనిమిషాలే. అంటే కళ్ళు మూసి తెరిసేటట్టు, అంటే ఒక నిమిషం మూసి తెరుస్తాం కదా అట్లన్నమాట. వారి కన్నులకు ఆ రెప్పపాటు ఉండదు అని అనుజ్ఞ ఇచ్చి మహర్షులకు వీడుకోలు చెప్పి జగన్మాత అంతర్ధానం చెంది. అందుకే నిమిష నిమిషానికి మనం కళ్ళు మూసి తెరుస్తాం. అనిమిషులు అంటే దేవతలు కళ్ళు అలా తెరిసే ఉంటారన్నమాట. మన అందరి కళ్ళుల్లో నిమి చక్రవర్తి అలా కన్ను మూసి తెరిసినట్టు ప్రాణికోటి కన్నుల్లో వాయు రూపంలో ఉన్నాడనమాట మనకి. అందుకే కళ్ళు మూసి తెరుస్తాం. ఒకసారి చెప్పుకుందాం. జగదీశ్వరు అంగీకరించింది. ప్రారబ్ధ కర్మల అవశేషాన్ని బట్టి నీకు విమలమైన జ్ఞానం తప్పక లభిస్తుంది. సకల ప్రాణికోటికి కన్నులలో వాయు రూపంలో నీకు నివాసం సిద్ధిస్తుంది. నువ్వు కారణంగానే కన్నులు నిమిషం పొందుతాయి. ఇది మానవులకు, జంతువులకు, పక్షులకు మాత్రమే. దేవతలు అనిమిషులే. వారి కన్నులకు ఆ రెప్పపాటు ఉండదు అని అనుజ్ఞ ఇచ్చి మహర్షులకు వీడ్కోలు చెప్పి జగన్మాత అంతర్ధానం చెందింది. అటు తరువాత మహర్షులందరూ మరొకసారి సమాలోచనలు జరిపారు. అతడికి పుత్రుడు కలగాలని సంకల్పించి నిమి శరీరాన్ని చెరువులో ఉంచి మంత్రపూర్వకంగా అరణి మదించారు.
మదిస్తూ ఉండగా పుత్రుడు ఆవిర్భవించాడు. సర్వ లక్షణ సంపన్నుడై ముమ్మూర్తిలా తండ్రిలాగా ఉన్నాడు. అరణిని మదిస్తుండగా జన్మించాడు కనుక కొందరు మిథ్య అన్నారు. జనకుడు శరీరం నుంచి పుట్టాడు కనుక మరికొందరు జనకుడు అన్నారు. విదేహుడైన అంటే దేహం లేని నిమియే ఇలా ఆవిర్భవించాడు కనుక ఇంకొందరు విదేహుడు అన్నారు. ఆ శరీరాన్ని మదించితే పుట్టాడు అనమాట. అక్కడ శరీరం దగ్గర మంత్రపూర్వకంగా అరణిని మదించారు, అంటే అగ్నిని అది మదిస్తుండగా పుత్రుడు జన్మించాడు. తండ్రిలాగానే ఉన్నాడు కానీ అరణిని మదిస్తుండగా జన్మించాడు కనుక కొందరు మిథి అన్నారంట. జనకుడు శరీరం నుంచి పుట్టాడు కనుక మరికొందరు జనకుడు అన్నారు. విదేహుడు అంటే దేహం లేకుండా లేని అతని నిమియే కాబట్టి అతన్ని విదేహుడు అన్నారు. అతనే జనక మహారాజు, సీతాదేవి తండ్రి వంశంలో వాళ్ళు మాట వాళ్ళు కనుక ఇంకొందరు విదేహుడు అన్నారు. అంటే విదేహుడైన దేహం లేని నిమియే ఇలా ఆవిర్భవించాడు కనుక ఇంకొందరు విదేహుడు అన్నారు. దేహం లేకుండా దాని నుంచే పుట్టాడు కాబట్టి అతని వంశంలో ఇటుపైన జన్మించే రాజులందరూ విదేహులనే వ్యవహరించబడతారు అన్నారన్నమాట. అందుకే జనక మహారాజుని అలా అక్కడి నుంచి వచ్చే వంశంలో వాళ్ళే జనక మహారాజు, అతనే అని కాదు. ఇలా ఆవిర్భవించిన నిమి సుతుడు జనకుడుగా ప్రసిద్ధికెక్కి గంగా తీరంలో అతి మనోహరమైన ఒక మహానగరాన్ని నిర్మించాడు. దానికి మిథిలా అని పేరు పెట్టాడు. మహాసౌధాలతో, మహాప్రాకారాలతో, ధనధాన్య సముద్రులతో, అట్టహాసాలతో మిథిలా నగరం విరాజిల్లింది. అతడి వంశంలో పుట్టిన రాజులందరూ జనకనామంతో ప్రఖ్యాతి గడించారు. అట్లా అందరూ కూడా జనక మహారాజు అంటారు. తత్వజ్ఞానులే విదేహులు అనిపించుకున్నారు. అంటే విదేహులు అంటే శరీరం మీద వ్యామోహం లేకుండా ఉన్నారన్నమాట. తత్వజ్ఞానులే విదేహులు అనిపించుకున్నారు. జనమేజయ, ఇది నిమి కథ అని వ్యాసుడు ముగించాడు. వ్యాస మహర్షి, అంతా బాగానే ఉంది కానీ ఇక్కడ నాదొక చిన్న సందేహం. వశిష్ఠుడంటే సామాన్యుడు కాదు, బ్రాహ్మణోత్తముడు, సాక్షాత్తు బ్రహ్మదేవుని కొడుకు, వేదాంగ విధుడు, అన్నిటికీ మించి తనకు గురువు, తన వంశానికి పురోహితుడు. అతని మీద నిమి మహారాజు అలా అలగవచ్చునా? మహాయజ్ఞానికి దీక్ష వహించి క్రోధానికి లొంగిపోవచ్చునా? తాను ధర్మజ్ఞుడు, జ్ఞాని, ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. రవంత ఓరిమి వహించలేకపోయాడా? ఇది చాలా విడ్డూరంగా ఉంది. దీనికి కారణమేమిటా అని ఆలోచిస్తున్నాను. నాకు అందడం లేదు, నువ్వే చెప్పాలి అన్నాడు జనమేజయుడు. వ్యాస భగవానుడు అందుకున్నాడు. జ్ఞాన ప్రబోధం ఇక్కడ. జనమేజయ, ఓర్పు అనేది చాలా దుర్లభమైన గుణం. ఆత్మను జయించని వానికి క్షమ ఉండదు. అసమర్థుడై ఓరిమి వహించడం సర్వత్రా కనపడుతుంది గాని శక్తి సామర్థ్యాలు ఉండి క్షమాగుణ సంపన్నుడుగా వ్యవహరించే వ్యక్తి ఈ లోకంలో ఒక్కడన్నా కనిపించడం లేదంటే అతిశయోక్తి కాదు.
సర్వసంగ పరిత్యాగులు, మహామునీశ్వరులు, మహాతాపసులు, నిద్ర క్షుప్తి పాసలను యోగాభ్యాసంతో జయించిన మహాయోగీశ్వరులు ఎందరైనా ఉండవచ్చుగాక. కామ క్రోధ లోభ అహంకారాలు నాలుగింటిని జయించిన వారు చాలా అరుదు. ఇవి దుర్జ్ఞేయులైన అంతఃశత్రువులు. అంత తపశ్శక్తి ఉన్నా సరే వాళ్ళు కామక్రోధాలు ఉంటాయని చెప్తున్నారు ఇక్కడ. ఈ శత్రువును జయించిన వాడు భూతకాలంలో లేడు, వర్తమానంలో లేడు, భవిష్యత్తులో ఉండడు. మూడు కాలాల్లోనే కాదు, మూడు లోకాల్లోనూ లేడు. మునులు, తాపస్సులు, బ్రహ్మ మానస పుత్రులు అందరూ ఈ గుణత్రయానికి, ఈ అంతఃశత్రువులకు లొంగిపోయిన వారు. సాంఖ్య శాస్త్రవేత్త, నిరంతర యోగాభ్యాస రహితుడు, యోగాభ్యాస సరతుడు అయిన కపిల మహర్షి సగరపుత్రులను క్రోధాగ్నిలో దహించి వేశాడు. అందుచేత జనమేజయ, నువ్వు తెలుసుకోవలసిన రహస్యం ఏమిటంటే, ఈ భువన త్రయ సృష్టి ఉందే, ఇది అహంకారం నుంచి ఆవిర్భవించింది. కారణ గుణాలు కార్యంలో ఉండి తీరతాయి. కనుక సృష్టిలో ఏ ప్రాణి అహంకార వర్జితంగా ఉండడు, ఉండజాలదు. త్రిమూర్తులే గుణత్రయ స్వరూపులు. ఇక మానవ మాతృల సంగతి చెప్పాలా? కేవల సత్వగుణ సంపన్నుడు ఏవ సృష్టిలోనూ దుర్లభుడు. అంతటా గుణత్రయ సంయోగ స్థితియే కనబడుతుంది. కాకపోతే ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క గుణానిది పైచేయి అవుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కప్పుడు ఒక గుణం ఉంటది. అన్ని గుణాలు ఉండాల్సిందే, కాకపోతే ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కటి బయటపడుతుంటది. నిర్గుణుడు, నిర్లిప్తుడు, నిర్లేపుడు కేవల పరమాత్మ ఒక్కడే. అతడు అవయయుడు, అలక్ష్యుడు, అప్రమేయుడు, సనాతనుడు. అలాగే ఆది పరాశక్తి కూడా కేవల నిర్గుణ దురజ్ఞేయ బ్రహ్మ సంస్థిత బ్రహ్మభూత వ్యవస్థిత. ఈ పరమాత్మ పరాశక్తులది అవిభాజ్యమైన నిత్య సంయోగం. వీరు అభిన్నులు. ఇది తెలుసుకుంటే సర్వదోషాలు పటాపంచులవుతాయి. ఈ జ్ఞానంతోనే మోక్షమని ఘోషిస్తుంది వేదాంత డిండిమ. ఇది తెలుసుకున్నవాడు త్రిగుణాత్మక సంసారం నుంచి విముక్తుడైనట్టే. అసలు జ్ఞానం అనేది రెండు విధాలుగా ఉంటుంది. శాబ్దికం మొదటిది. వేదశాస్త్ర విజ్ఞానం వల్ల బుద్ధికి కలిగే వికాసం శాబ్దిక జ్ఞానం. వేద విజ్ఞానం వల్ల కలిగేది బుద్ధికి వికాసం పొంది ఉంటే అది శాబ్దిక జ్ఞానం. అందులో మతి కల్పితమైన వికల్పాలు చాలా ఆవిర్భవిస్తూ ఉంటాయి. కుతర్క కల్పితాలు కొన్నైతే సుతర్క కల్పితాలు మరికొన్ని. వితర్కం వల్ల విభ్రమం, విభ్రమం వల్ల బుద్ధి భ్రంశం, బుద్ధి భ్రంశత వల్ల జ్ఞాననాశం కలుగుతాయని పెద్దలు చెప్తున్నారు. తర్కాలు కొన్ని అట్ల వల్ల బుద్ధి కూడా భ్రంశం జరుగుతుందని చెప్తున్నారు. ఇక రెండవది అనుభవజ్ఞమైన జ్ఞానం. రాజా, ఇది కడంగడు దుర్లభం. జ్ఞానానికి జ్ఞానానికి సంఘం ఏర్పడినప్పుడే ఇది సిద్ధిస్తుంది. కేవల శబ్ద జ్ఞానం వల్ల కార్యసిద్ధి జరగదు. అతి మానుషమైన అనుభవ జ్ఞానం లభించదు. అంతర్గతమైన కారు చీకటిని ఛేదించడానికి ఇది సమర్థం కాదు. దీపం దీపం అని 10 సార్లు ఉచ్చరించినంత మాత్రాన చీకటి తొలగిపోతుందా? బంధనానికి హేతువు కానిదేదో అది కర్మ, ఏది విముక్తికి కారణమో అది విద్య, జ్ఞానం. శ్రమకు మరో పేరు కర్మ, నైపుణ్యానికి మరో పేరు విద్య.
శ్రమ చేసేదాన్ని కర్మ అంటారు, నైపుణ్యంతో చేసేదాన్ని విద్య. సచ్చీలము, పరహితత్వము, కోపరహితత్వము, క్షమాసహిత్వము, ధృతిమంతత్వము ఇవి విద్యా పరిపాకాలుగా ఫలాలు. అంటే సచ్చీలంగా ఉండాలని, పరహిత అందరికీ మంచి జరగాలని, కోపరహితంగా అంటే కోపం లేకుండా ఉండాలని, క్షమతో ఉండాలని, ధృతిమంతత్వం అంటే ధైర్యంగా ఉండాలని, ఇవన్నీ కూడా విద్యా పరిపాకానికి సఫలాలు. అంటే విద్యలో సచ్చీలత పొందాలంటే ఎన్ని గుణాలు ఉండాలన్నమాట. అందరిని మంచి కోరుకోవాలి, పరహిత తత్వం, కోపం ఉండకూడదు, క్షమ కలగాలి, కోపం వచ్చినా మళ్ళీ క్షమించగలగాలి, ధైర్యంగా ఉండాలి. ఇవన్నీ కూడా విద్య నేర్చుకోవడంలోకి ఫలాలుగా వస్తాయంట. ఇటువంటి విద్యతో గాని, తపస్సుతో గాని, లేదా యోగాభ్యాసంతో గాని మాత్రమే అంతఃశత్రువులను జయించగలం. ఇటువంటి గుణాలతోటే మనం అంతఃశత్రువును జయించగలమట. మరొక మార్గం లేదు కదా. లేదుగాక లేదు. మనసు స్వభావతః చంచలం, దాన్ని నిలువరించడం అత్యంత దుష్కరం. త్రిలోకాల్లోనూ త్రికాలాల్లోనూ త్రికాలాల్లోనూ త్రిగుణాత్మకుడైన ప్రతి ప్రాణి ఈ మనసుకు వివశుడే. మూడు కాలాల్లోనూ అని ఇక్కడ కామ క్రోధాది భావాలన్నీ దీని పుణ్యాలే, మనసులో ఆవిర్భవించేవే. అందుచేత మనస్సును నిగ్రహించగలిగితే వీటిని నిర్జించినట్టే. అప్పుడివి ఆవిర్భవించవు. ఇది మానవ మాతృడికి సాధ్యమయ్యే పని కాదు. అందున రజోగుణ ప్రధానుడైన క్షత్రియుడికి మనోనిగ్రహం మరీ దుర్లభం. అందుకే నిమి మహారాజు వశిష్ఠుని పట్ల ఓరిమి క్షమ వహించలేకపోయాడు. మరి అదే యయాతి మహారాజు భృగుపుత్రుడికి ప్రతిశాపం ఇవ్వలేదు. యయాతి మహారాజు భృగుపుత్రుడు, యయాతి మహారాజు కథ కూడా బాగుంటది. అందుకే కృష్ణుడు వంశమంతా యయాతిగా తర్వాత శాపం వల్ల అలా పుట్టారు. దాని గురించి కూడా చెప్తారేమో. యయాతి మహారాజు భృగుపుత్రుడికి ప్రతిశాపం ఇవ్వలేదు. ఓర్మి ఊహించి వార్ధక్యాన్ని స్వీకరించాడు. ఒక్కొక్కడు ఇలా సౌమ్యుడుగా ఉంటే ఒక్కొక్కడు అలా క్రూరుడుగా ఉంటాడు. ఇవి స్వభావ భేదాలు. ఎవరిది తప్పంటావు? పూర్వకాలంలో హైయులు ధనలోభంతో క్రుద్ధులై బ్రాహ్మణులని కూడా చూడకుండా భార్గవులందరినీ సమూలంగా నాశనం చేశారు. బ్రహ్మహత్య మహాపాతకాన్ని మూటకట్టుకున్నారు. 90వ భాగం సంపూర్ణం. 14వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.